జై శ్రీరామ్. ఇది రెండు వేల పంతొమ్మిది Asta I గ్రాండ్ i ten Asta అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, కంపెనీతో వచ్చిన డెక్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. ఇలా మ్యాగ్నా ఉంటుంది, స్పోర్ట్స్ ఉంటుంది, ఆస్టా ఉంటుంది. ఇది ఆస్టా వేరియంట్ సార్. ఇది కేవలం నలభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది సార్. బంపర్ టు బంపర్ బండి మంచిగా ఉంది సార్, మొత్తం ఒరిజినల్ ఉంది. ఏ గ్లాసు కూడా చేంజ్ కాలేదు. గ్లాసులు, టైర్లు కూడా అన్ని కొత్త టైర్లే ఉన్నాయి సార్. దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లే ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. మొత్తం బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు అన్ని ఒరిజినలే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఇంతవరకు వాడలేదు సార్. స్టెప్నీ టైర్ కూడా అట్లనే అన్యూజ్ చేసిరు. స్టెప్నీ టైర్ కూడా బాగుంది సార్. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. నాలుగు టైర్లకు నాలుగు టైర్లు కొత్త టైర్లు వేసిరు సార్. కానీ పెట్రోల్ వేరియంట్ ఇది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు రైట్ అప్రాన్ కూడా okay sir. Chassis okay, apron okay, chassis కూడా ఓకే, లెఫ్ట్ అప్రాన్ ఓకే. ఏడ ఆయిల్ మరకలు కానీ ఏ మరకలు కూడా లేవు సార్. బానట్ కూడా కంపెనీ వచ్చిన బానటే ఉంది. బండి మొత్తం ఒరిజినలే ఉంది సార్. దీని గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ మూడు నెంబర్లకు కాల్ చేయండి సార్. జై శ్రీరామ్ సార్.